అల్లరి చేష్టలకు కేరాఫ్ కోతి. ఆలయాల వద్ద ఎక్కువగా సందడి చేస్తుంటాయి కోతులు. దైవ దర్శనానికి వచ్చిన భక్తుల చేతుల్లో ఉన్న బ్యాగ్లను, ప్రసాదాల్ని, ఇతర వస్తువుల్ని లాక్కెళ్ళిపోయి ముప్పతిప్పలు పెడుతుంటాయి. తాజాగా కొండగట్టు అంజన్న ఆలయంలో ఓ భక్తుణ్ణి ముప్పతిప్పలు పెట్టింది ఓ కోతి. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ నవ్వులు పూయిస్తోంది. ఈ కోతి చేష్టలు నెటిజన్లను నవ్వించినా ఆ భక్తుణ్ణి మాత్రం చాలా టెన్షన్ పెట్టేసింది. కొండగట్టు అంజన్న దర్శనానికి వచ్చిన భక్తుడు స్వామి దర్శనానికి వెళ్తున్నాడు. స్వామి స్మరణలో ఆదమరచి ఉన్న ఆ భక్తుడి బ్యాగ్ పైన కన్నేసింది ఓ కోతి. ఇంకేముంది, అతని చేతిలో ఉన్న బ్యాగ్ లాక్కుని వెళ్లి ఆలయ గోపురంపై కూర్చుంది. ఎంత బతిమిలాడినా బ్యాగ్ ఇవ్వలేదు. బ్యాగ్లో ఏమున్నాయోనని అంతా వెతికింది. కానీ దానికి తినడానికి ఏమీ దొరకలేదు. ఇంతలో ఓ పులిహోర ప్యాకెట్ తెచ్చి ఆ కోతికి చూపించాడు ఆ భక్తుడు. దాంతో బ్యాగ్ను వదిలేసి పులిహోర ప్యాకెట్ పట్టుకుని వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ, నీవిచ్చిన పులిహోరకి బ్యాగ్ మాత్రమే వస్తుంది, ఫోన్ కావాలంటే ఇంకేదైనా తీసుకురా అన్నట్లు సెల్ ఫోన్ పట్టుకుని వెళ్ళిపోయింది. దీంతో ఆ భక్తుడు సెల్ ఫోన్ కోసం నానా తంటాలు పడ్డాడు. ఆ భక్తుడు నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాడు. దాంతో కోతికి ఏమనిపించిందో కానీ చివరికి గోపురం పైనే ఫోన్ వదిలిపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంటనే గోపురం పైకెక్కి సెల్ ఫోన్ తీసుకున్నాడు ఆ భక్తుడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది.